ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు రోడ్లో వచ్చేసి మనకు రైల్వే బ్రిడ్జి దిగుతానే మనకు వచ్చేసి రైట్ సైడ్ నూతనంగా వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు శ్రీనివాస డిగ్రీ కాలేజీ, అలాగే వచ్చేసి వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ, గౌతమి ఇంజనీరింగ్ కాలేజీకి సెంటర్లో అయితే కనుక ఈ వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. 5 సెంట్లలో తూర్పు పడమరతో విభజించి 30 అడుగులు రోడ్డుతో ఉండి చుట్టూ ఫెన్సింగ్ వాళ్ళు, పవరు, వాటర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఈ వెంచర్ సంబంధించి ఉన్నాయి. ఇకపోతే ఈ వెంచర్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఇకపోతే మనకు వచ్చేసి 30 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతో ఉన్నటువంటి ఓపెన్ ఫ్లాట్స్, అలాగే వచ్చేసి 5 సెంట్లలో నిర్మాణం చేస్తున్న జరుగుతున్నటువంటి హౌస్ అనేది కూడా ఈ సేల్కి అయితే కనుక ఈ వెంచర్లు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ ఒకసారి సైట్ విజిట్ వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు ప్రొద్దుటూరు జమ్మలమడుగు మెయిన్ రోడ్ పక్కనే వచ్చేసి వెంచర్ అనేది అవైలబుల్గా అయితే ఉందండి. ఈ వెంచర్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూడొచ్చు మీరు వీడియోలో.
Hi friends, good morning to all of you. ఈరోజు మన ఛానల్ వీక్షణ ప్రేక్షకులందరికీ ఒక గుడ్ న్యూస్. ప్రొద్దుటూరులో ఈరోజు ఒక చౌటపల్లి సర్కిల్ నుంచి ఫ్లైఓవర్ దిగగానే రైట్ సైడ్ ఒక కొత్త వెంచర్ కనబడుతుంది. ఆ కొత్త వెంచర్ లో మనకు ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే వచ్చేసి ఒక 10 ప్లాట్ల వరకు హౌసెస్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతా ఉంది. తొందరగా బుకింగ్ కూడా స్టార్ట్ అయింది మా దగ్గర. ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కానీ, హౌసెస్ కావాలన్నా కానీ బుక్ చేసుకోవాలంటే కనుక సంప్రదించండి. నా నెంబర్ ఇస్తారు, మీకు మన ఛానల్లో నెంబర్ పెడతారు. ఆ నెంబర్ నాకు ఫోన్ చేస్తే దీనికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ సరౌండింగ్ లో మొత్తం మీరు గమనించినట్లయితే సంబంధించి వచ్చేసి జమ్మలమడుగు ప్రొద్దుటూరు సంబంధించినటువంటి హైవే. ఈ హైవేలో వచ్చేసి 24/7 వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఆటో కన్వీనియంట్ ఉంది, బస్ కన్వీనియంట్ ఉంది. సూపర్ గా ఉంటుంది. సిమెంట్ రోడ్లు వేసినారు. Cement road, power, water connection, solar అన్ని సౌకర్యాలతో కూడినటువంటి వెంచరు. రండి, లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి, చేసుకోండి, త్వరపడండి. తొందరగా బుకింగ్ కౌంటర్ స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా కానీ మీలో ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉంటే ఇంకా నా మొబైల్ నెంబర్ ఫోన్ చేస్తే నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ముఖ్యంగా ఈ వెంచర్ లో టోటల్ ప్లాట్స్ 50 ప్లాట్స్ ఉన్నాయి. దాంట్లో ఆల్రెడీ 30 ప్లాట్స్ సోల్డ్ అవుట్, మిగతా ఒక 20 ప్లాట్ల వరకే ఉన్నాయి. త్వరపడండి. ప్లాట్ వచ్చేసి సెంట్ రేట్ కూడా మీకు నాకు మొబైల్ ఫోన్ చేస్తే సెంట్ రేట్ ఎంత అనేది మీకు చెప్తాను. అట్లా హౌస్ కన్స్ట్రక్షన్ రేట్ అయితే ఆల్రెడీ చెప్పేసాను, ఏం లేదు, త్వరపడండి ఫ్రెండ్స్. ఇంజనీరింగ్ కాలేజెస్ మరియు అట్లే ఇంజనీరింగ్ కాలేజీల్లో మహిళా ఇంజనీరింగ్ కాలేజీ, తర్వాత వచ్చేసి వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ, మళ్ళీ తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న విలేజెస్ కు అందుబాటులో ఉన్నటువంటి సైట్ ఇది. ఈ సైట్ ఎక్సలెంట్ సైట్. చుట్టూ కాంపౌండ్, సోలార్ ఫెన్సింగ్, తర్వాత వాటర్ కనెక్షన్స్, కరెంటు, పవర్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. హౌసెస్ తొందరలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు దీని హౌస్ వచ్చేసి ఒక హౌస్ 50 lakhs arrange చేసాము. 50 lakhs ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేయదలుచుకున్నాము. ఎవరైనా బుక్ చేసుకోండి, త్వరపడండి. లిమిటెడ్ హౌసెస్ మేము స్టార్ట్ చేస్తున్నాము. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఈ హౌసెస్ అనేవి 2 BHK houses వస్తాయి. హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి 35కు 50 కొలతలు గల విస్తీర్ణం గలటువంటి హౌసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. 2 BHK 1000 SFT పైన ఉంటది ఒక్కొక్క ఇండ్లు వచ్చేసి టోటల్.